జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని సాయి శ్రీనివాస హాస్పిటల్ ఇరవై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ వారి సౌజన్యంతో ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ముందుగా డాక్టర్ శ్రీనివాస్ బెజ్జారపు తండ్రి మురళి ఉచిత మెడికల్ క్యాంపు ప్రారంభించారు. ముఖ్య అతిథిగా వచ్చిన జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మైలరపు లింబాద్రి ఉచిత కంటి వైద్య క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బెజ్జారపు శ్రీనివాస్ మాట్లాడుతూ సాయి శ్రీనివాస హాస్పిటల్ ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉచిత mega medical camp Yashoda hospital డాక్టర్లతో నిర్వహిస్తున్నామని కోరిన వెంటనే యశోద హాస్పిటల్ హైదరాబాద్ వారు తమ విలువైన టైంను కేటాయించి మెగా హెల్త్ క్యాంపులో పాల్గొన్నారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మైలరపు లింబాద్రి మాట్లాడుతూ సాయి శ్రీనివాస్ హాస్పిటల్ ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ డాక్టర్ శ్రీనివాస్ బెజ్జారపు ఆధ్వర్యంలో పలుమార్లు పల్లెల్లో, పట్టణాల్లో ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ పేద ప్రజలకు సేవలు చేస్తూ ఉన్నారని కొనియాడారు.
అటు పట్టుకో. చేయాలా? సపడతలేదు. బోరు కూడా వస్తుంది. ఈరోజు సాయి శ్రీనివాస్ హాస్పిటల్కు హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లు ఉచితంగా వచ్చినందుకు చాలా సంతోషం. ఈరోజు చాలా సంతోషం. అలాగే యాజమాన్యం సీనన్న, మురళన్న అందరికీ నా యొక్క నమస్కారాలు.
సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భమున మంచి స్పెషలిస్టులు, వైద్య నిపుణులు హైదరాబాద్ నుంచి రావడము చాలా సంతోషము. ఇటువంటి మెగా ఉచిత శిబిరాలు ఈ హాస్పిటల్ వారు యాజమాన్యం ఎన్నో రోజులు చేస్తున్నారు. ఇక ముందు చేయాలని, ప్రజల యొక్క అంటే రోగుల యొక్క సేవ చేయాలని నేను ఆకాంక్షిస్తూ, భగవంతుని కూడా వీరికి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని, మా డాక్టర్స్ కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలని భగవంతుని ధన్వంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మనకు సాయి శ్రీనివాస హాస్పిటల్ ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ తరపు నుంచి మనం క్యాంప్ చేయడం జరుగుతుంది. మనకు ఇందులో మూడు డిపార్ట్మెంట్లు పాల్గొన్నాయి. ఒకటి గైనకాలజిస్ట్ అండ్ ఆర్థో.